చాలా రుచిగా ఉంది. అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian, HomeCookingTeluguకి స్వాగతం. కందిపప్పుతో ఇదివరకు నేను 2 స్పెషల్ రెసిపీస్ చేశాను. ఒకటేమో కంది పచ్చడి, ఇంకోటేమో కంది కట్టు. ఈరోజు అదే కందిపప్పుతో ఇంకొక మంచి రెసిపీ మీరు చూడబోతున్నారు. ఇది కంది పొడి. అఫ్కోర్స్ చాలామంది ఇంట్లో ఇది చేసి ఉంటారు, ట్రై చేసి ఉంటారు, మీ స్టైల్లో మీరు చేసుకుంటారు. ఇవాళ ఈ కంది పొడిని నా స్టైల్లో నేను చూపించబోతున్నాను. సో రండి ఎలా చేయాలో చూద్దాం. సో కంది పొడికి కావాల్సిన పదార్థాలన్నీ ఇక్కడ రెడీగా ఉంచేశాను. ఫస్ట్ మనం కందిపప్పుని రోస్ట్ చేసుకుందాం. ఈ రెసిపీకి నేను 1 కప్ అంతా కందిపప్పు తీసుకుంటున్నాను. సో ఇది నేను ఈ 250 ml cup మెజర్మెంట్లో తీసుకున్నాను అనమాట, 1 కప్పు. సో కందిపప్పుని ఇట్లా బాగా మంచి ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం రోస్ట్ చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం హైలో పెట్టి బాగా రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, కందిపప్పు ఇప్పుడు బాగా రోస్ట్ చేస్తాను. మీరు కలర్ చూస్తే మంచి ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్కి మారిందనమాట. సో ఇట్లా ఈవెన్గా రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు వాసన కూడా మంచి వాసన వస్తుంది. సో ఈ రోస్టింగ్ మీడియం ఫ్లేమ్లోనే, మీడియం హై ఫ్లేమ్లోనే దాదాపు ఒక 10 నిమిషాలు నేను రోస్ట్ చేశాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కందిపప్పుని మనం ప్లేట్కి మార్చి పెట్టేసుకుందాం. నెక్స్ట్ మనం పావు కప్ అంతా శనగపప్పు వేసుకుందాం. సో మన కంది పొడికి ఇక్కడ నేను 3 రకాల పప్పులు తీసుకున్నాను. కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు. సో మనం ఈ 3 మెయిన్ పప్పుల్ని సపరేట్గానే రోస్ట్ చేసుకోవాలి. ఏంటంటే మనం అన్నీ డ్రై రోస్టే చేసుకోవాలి. సో అప్పుడు మీకేమవుతుందంటే షెల్ఫ్ లైఫ్ ఎక్కువ రోజులు ఉంటుంది. సో శనగపప్పు కూడా మంచి ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం రోస్ట్ చేసుకోవాలి. సో శనగపప్పు కూడా బాగా రోస్ట్ అయిపోయింది. సో ఇది ఒక 3-4 మినిట్స్లో రోస్ట్ అయిందనమాట. ఇప్పుడు దీన్ని మార్చి పెట్టేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లో పావు కప్ అంతా పెసరపప్పు వేస్తున్నాం. సో పెసరపప్పుని కూడా అలాగనే మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్కి రోస్ట్ చేసుకోవాలి. సో పప్పులన్నీ ఒకేసారి మొత్తం రోస్ట్ చేసుకోవచ్చుగా, ఎందుకు మనం సపరేట్ సపరేట్గా రోస్ట్ చేసుకోవాలి అని ఒక డౌట్ వస్తుంది మీకు. ఎందుకంటే పప్పు క్వాంటిటీ డిఫరెంట్ కాబట్టి మనం సపరేట్గా రోస్ట్ చేసుకుంటే మనకి ఈవెన్గా బాగా రోస్ట్ అవుతుంది. లేకపోతే సమ్టైమ్స్ పప్పులు కొన్ని రోస్ట్ అవ్వకుండా ఉండొచ్చు, పచ్చిగా ఉండొచ్చు. సో అందుకనే మనం సపరేట్గా ఇవి రోస్ట్ చేసుకోవాలి. పెసరపప్పు చూడండి బాగా రోస్ట్ అయింది, మంచి వాసన కూడా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు.
కారానికి నేను ఇక్కడ 7 ఎండుమిరగాయలు తీసుకున్నాను. సపోజ్ మీకు ఇంకా కొంచెం కారంగా కావాలంటే ఎక్స్ట్రా ఒక 2 వేసుకోవచ్చు. ఎండుమిరగాయల్ని కాడలతో నేను రోస్ట్ చేస్తున్నాను. గ్రైండ్ చేసేటప్పుడు నేను కాడలు తీసేస్తాను. ఎండుమిరగాయలు బాగా రోస్ట్ అయిపోయినాయి చూడండి, మంచి వాసన వస్తున్నాయి. ఇది తీసేసి ఇప్పుడు నేను పక్కన పెట్టేస్తాను. సో కొంచెం ఎక్స్ట్రా ఫ్లేవర్కి నేను ఇక్కడ 7 చిన్న వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. సో ఈ వెల్లుల్లి ఆప్షనల్ అండి. సపోజ్ మీకు ఆ టేస్ట్ నచ్చకపోతే, మీకు వద్దపోతే వెల్లుల్లి లేకుండా కూడా మీరు ఈ పొడి చేసుకోవచ్చు. ఫ్లేమ్ హైలో పెట్టి ఒక 2-3 నిమిషాలు వెల్లుల్లిని బాగా రోస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లో 2 టేబుల్ స్పూన్లంతా వేయించిన శనగపప్పు, చట్నీ పప్పు అంటారు కదా, అది ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకుందాం. ఇవి ఆల్రెడీ వేయించిందే, బట్ లైట్గా రోస్ట్ చేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ దీంట్లో నేను 1 టీ స్పూన్ అంతా జీలకర్ర వేస్తున్నాను. దీంతో పాటు కొన్ని కరివేపాకులు అవి కూడా వేసుకుందాం. కరివేపాకులు డ్రైగా ఉండాలి, నీళ్ళతో వేయకూడదు. ఫ్లేమ్ లోలో పెట్టి ఒక 2 నిమిషాలు వీటిని అన్నీ బాగా రోస్ట్ చేసుకోవాలి. సో ప్యాన్ బాగా వేడిగా ఉంది కాబట్టి వెంటనే ఇవి రోస్ట్ అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని మార్చి పెట్టేసుకుందాం. కంది పొడికి కావాల్సిన పదార్థాలన్నీ ఇక్కడ రోస్ట్ చేసి పెట్టేసాను. బాగా వేడిగా ఉంది. సో ఇవి పూర్తిగా ఆరాలన్నమాట. కంప్లీట్గా కూల్ అయిన తర్వాతే మనం వీటిని అన్నీ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. సో ఇది కొంచెం టైం అవుతుంది, కొంచెం వెయిట్ చేద్దాం. పొడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా చల్లారిపోయాయి. ఇప్పుడు నేను దీన్ని మిక్సర్ జార్కి మార్చేస్తున్నాను. సో ఎండుమిరగాయల్లో కాడలు తీసేసాను. ఫస్ట్ ఎండుమిరగాయలు వేసుకుందాం. ఇప్పుడు పప్పుల్ని దీంట్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాం. నేను ప్లేట్లోంచి తీసి బౌల్కి మార్చేసాను, ఎందుకంటే మరి జార్లో వేస్తానికి ఇదే ఈజీ. చాలా సింపుల్ రెసిపీ అండి. ఇప్పుడు మొత్తం మిక్సీ జార్కి ట్రాన్స్ఫర్ చేసి పొడి పట్టుకుంటామే, అయిపోయింది మన రెసిపీ. సో కంది పొడి కాస్త రుబ్బిన తర్వాత ఇప్పుడు దీంట్లో నేను 1 టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. దీంతో పాటు అర టీ స్పూన్ ఇంగువ అది కూడా వేసుకుందాం. వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి రుబ్బుకుందాం. సో కంది పొడి రెడీ అండి. ఇంకా నెక్స్ట్ ఏంటి మరి టేస్ట్ చేస్తావేగా. సో పొడి పట్టిన తర్వాత మనం ప్లేట్లో వేసుకొని పూర్తిగా ఈ పొడిని ఆరబెట్టాలి, ఎందుకంటే రుబ్బేటప్పుడు బాగా వేడైపోతుంది. సో కంప్లీట్గా కూల్ చేసిన తర్వాత మీరు దీన్ని బాటిల్లో వేసి పెట్టుకోవచ్చు.
మంచి ఫ్రెష్గా రుబ్బుకున్న కంది పొడితో వేడి వేడి అన్నంలో ఎక్కువగా నెయ్యి వేసుకొని మిక్స్ చేసేసాను. ఇప్పుడు టేస్ట్ చేసి ఎట్లా ఉందో చెప్తా. నాకైతే నోరు ఊరిపోతుంది ఇక్కడ. ఆనందం పరమానందం. ఇంకేముంది చెప్తాను చెప్పండి. ఏం లేదండి, ఇంట్లో ఏం లేకపోయినా ఈ పొడి చేసి పెట్టేసుకోండి ఒక డబ్బాలో. ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడి వేడిగా అన్నం పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకుని తింటే లంచ్ అయిపోయినట్టే. చాలా రుచిగా ఉంది. చాలా సింపుల్గా బ్రహ్మాండమైన కంది పొడి చేసుకుంటాం, తినటం కూడా అయిపోయింది. అసలు చాలా కమ్మగా ఉంది. అఫ్కోర్స్ ఉప్పు కారాలు మీ టేస్ట్కి తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. సో తప్పకుండా ఈ రెసిపీని మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.